హాయ్ అండి, welcome to nagamanireddys world. ఈరోజు సండే వ్లాగ్ చూడండి, మా ఫ్రెండ్స్ తోటి ఎలా ఎంజాయ్ చేస్తాం. సండే స్పెషల్గా మూడు మూడు రకాల మూడు ఇళ్లల్లో మూడు నాలుగు ఐదు వెరైటీలు చేసేసుకుని తింటున్నాం అనమాట. ముగ్గురిమి చక్కగా సరదాగా సండే స్పెషల్గా అన్ని రకాలు చేసుకుని ఒకే ఇక్కడ గ్యాదర్ అయిపోయాం, అన్నీ తింటున్నాం. ఎన్ని వెరైటీలు చేసామో అవన్నీ చూద్దురండి. మేము ఏ రకాలు చేసుకున్నామో ఎలా తిన్నామో చూపిస్తాను ఫ్రెండ్స్. అందరం భోజనం చేస్తాం, మేము ఆ వెరైటీలు చూద్దరు ఫ్రెండ్స్. ఇవాళ వెరైటీ వెరైటీ ఏం వంటలు చేసుకొని తింటున్నామో చూస్తారా? ముందు గార్డెన్ చూద్దాం. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసామండి. ఇక్కడ చక్కగా చెట్లు చేమలు ఇల్లు చన్ భలే చక్కగా ఉంటుంది చూడండి. పూల మొక్కలు, చల్లదనం ఇచ్చే కొబ్బరి మొక్కలు, రకరకాలైన పూల చెట్లు ఉంటాయి. మేము ఈ సరదాగా ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నప్పుడైనా సరే ఇక్కడికి వచ్చి చెట్ల కింద కూర్చున్నా చాలండి, ప్రాణం హాయిగా ఉంటుంది. ఎండాకాలం అయితే మనకు అసలు ఇంట్లో చల్లగా ఉండే కన్నా కూడా ఇక్కడ చెట్ల కింద కూర్చుంటే ఉండే చల్లదనమే వేరండి. ఇంతకుముందు కూడా ఒక వీడియో తీశాను, ఈ ఇంటికి వచ్చి ఎండాకాలంలో ఎంత కూలింగ్గా ఉందా అని. ఇప్పుడు కూడా ఎటు వస్తున్నాం కదా అని చెప్పేసి అన్ని చెట్లని ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చెట్లు ఇష్టమైన వాళ్ళైతే ఈ పువ్వులు చెట్లు రకరకాలైన మందారాలు వంద ఐదారు రకాలు ఉన్నట్టున్నాయి. ఇది రణపాలకు, ఇలాంటి మొక్కలు, ఆరోగ్య షుగర్ మొక్కలు, అసలు వీళ్ళింట్లో లేని మొక్కలు ఉండవు అన్నంత క్రోటన్స్ ఉంటాయి, పళ్ళ మొక్కలు ఉంటాయి, కూరగాయల మొక్కలు ఉంటాయి. అసలు బ్రహ్మాండంగా వేసి పెంచుతారు. ఇది చూడండి, కనకాంబరం కలర్లో లోపల వేరు మందార పువ్వు అన్నమాట ఇది. ఇక నేను ఇక్కడికి వచ్చేసేసాను, ఇళ్ళకి వచ్చేసాము. లోపలికి చెట్లన్నీ చూసుకుంటా వచ్చామన్నమాట. అందరికి అదృష్టం ఉండదండి చెట్లు పెంచుకోవాలంటే బోల్డ్ ప్లేస్ కావాలి. పల్లెటూళ్ళల్లో అయితే ఉంటుందేమో కానీ టౌన్లో అంత స్థలం కొని కట్టుకోవడం అంటే అది అయ్యే పని కాదు. వీళ్ళంటే ఒకప్పుడు ఎప్పుడో ఇక్కడ స్కూల్ పెట్టుకోవడానికి పెద్ద స్థలం కొనుక్కున్నారు కాబట్టి ఇన్ని చెట్లు పెంచుకునే అవకాశం ఇప్పుడు చెట్లు ఖాళీ స్థలం ఉంది. అదే ఈ రోజుల్లో కొని మనం కట్టాలి అంటే అసలు ఇంతంత ఖర్చులతో ఎవ్వరూ కట్టలేము. కోట్లు కోట్లు ఖర్చు పెడితే కానీ వల్ల అవ్వదు. ఇక లోపలికి వచ్చాక కూడా ఇదిగోండి చక్కగా పెట్లు చూడిపోయి ఇక్కడ మంచి క్రోటన్ ప్లాంట్లు ఉన్నాయి. ఇదిగో మా ఫ్రెండే. ఇక్కడికి వచ్చేసాను ఇంట్లోకి. వచ్చిన తర్వాత ఇక మనం ఇక్కడ భోజనానికి అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాం. మేము ఏమేమి వెరైటీని ఏమి ఒక్కొక్కరు ఇద్దరు తల అందరి ముగ్గురిని మూడు రెండు మూడు రకాల ఒక్కొక్కరు తయారు చేసుకున్నాం. అవన్నీ ఒక డైనింగ్ టేబుల్ మీద పెట్టేసేసుకుని అవన్నీ మీరు ఇప్పుడు చూద్దురు ఏమేమి ఉన్నాయో చూడండి. అన్ని వెరైటీలు ఇవేను, అన్నీ ఒక్కటొక్కటి విడిగా చెప్తాను చూడండి ఫ్రెండ్స్.
రోజు మా స్పెషల్స్ అండి.
నేను తెచ్చినవి
ఇది టమాటో రైస్, పులిహోర, బ్రౌన్ రైస్ తోటి ఆకుకూర ఫ్రైడ్ రైస్ లాగా చేసాము, ఫిష్ కర్రీ, పాయసం, అటుకులతో పాయసం, ఇది నోరు ఊరించే వంకాయ ఫ్రై, అలాగే దానికి తోడు ఆవకాయ పచ్చడి, రెండు ఆవకాయలు, ఇది ఉసిరి ఆవకాయ, ఇది మాకాయ మామిడికాయ ఆవకాయ, అలాగే ఇది కరివేపాకు కారపొడి, ఇది నోరు ఊరించే పుల్ల పుల్లగా ఉండే చింతకాయ ఆకు కారపొడి. ఇన్ని వెరైటీలతోటి వాళ్ళ స్పెషల్స్ ముగ్గురు ఫ్రెండ్స్ అండి. ముగ్గురు చక్కగా తినడానికి రెడీగా ఉన్నాం ఈరోజు. ముగ్గురిమే ఒంటరి పక్షులమే.
హాయ్.
హాయ్, మేము భోజనం చేయడానికి రెడీగా ఉన్నాం.
నాకు తెలియదు ఉంటుంది అట్లా అట్లా చేతిలో ఉంటే మన పోయినా ఉంటుంది.
అన్నిటికన్నా చివరి పెరుగు, వైట్ రైస్. ఇది వంకాయ, గుత్తి వంకాయ కూర.
అది
ఇది
నువ్వు వెళ్ళేది ఎందుకు? ఆ డబ్బులు ఏదో అక్కడ పంపించు.
అన్నీ పెట్టేసుకొని చేప కూర తినని ఫ్రెండ్ మాఘమాసంలో మేమిద్దరు మాత్రం చేపలు తినేస్తామండి.
నువ్వు తినవా? Then why did you bring it?
హ్మ్.
పోయినా ఉంటుంది.
ఇది వంకాయ, గుత్తి వంకాయ కూర.
అది
ఇది
నువ్వు వెళ్ళేది ఎందుకు? ఆ డబ్బులు ఏదో అక్కడ పంపించు. చేయటం చేత కాదు, అందుకే ఇది ఎమర్జెన్సీ.
హ్మ్. హుహు.
మొన్న నేను అదే చెప్తున్నా, మనం పులిహోర పొడి కూడా మనం తయారు చేసుకోవచ్చు అంట అని.
హ్మ్. హ్మ్.
నేను చేస్తా ఈసారి. గుత్తి గుత్తిగా ఉండే గుత్తి వంకాయ కర్రీ కూడానండి. ఇదిగోండి, ఇన్ని వెరైటీలతో తినేస్తున్నాం అన్నమాట. పులిహోర.
బ్రింజాల్
ఇది బ్రింజాలు కాదా?
ఏది?
అది బ్రింజాల్ వేరే బ్రింజాల్ అది. ఓన్లీ ఫ్రై, కూరకు ఉడకదండి ఇది. కూరకు ఉడకదు. మనకు ఒక కాయ ఉందని ఆ నిమిషాల దగ్గర పులుసు పెడితే ఉడకలే. ఇది ఫ్రై అవుతుంది.
అది నూనె రాసి మంట పెడతారు.
బాగుంటాయి.
హాయ్, బాగున్నావా? పడుకున్నావా అన్నం తిని నువ్వు కూడా? ఇటు చూడు, హలో హలో, ఇటు చూడురా, నీ ఫోటో ఉంటుందిరా ఇప్పుడు. ఇది మా కుక్క అండి. కుక్క పేరమ్మా కోకో. కోకో, అరే కోకో అనగానే తోకు పెడుతున్నాడు, చెవులు దాడిచ్చేస్తున్నాడు. ఇంకా తోటకూర చూడండి నవనవలాడుతుంది. అది షుగర్ ప్లాంట్. అలాగే మంచి మంచి పువ్వులు, కొమ్మలు, ఆకులు, టొమాటో చక్కగా పువ్వులు వేసేసింది. దొడ్లో కూడా క్రోటన్స్ ఇవన్నీ మంచిదంట. ఇదండి, ఎప్పుడైనా మీరు ఈ చూసారా చిట్టి టొమాటో, నేల ఉసిరి, ఇది ఆరోగ్యానికి చాలా మంచిదంటండి, షుగర్ పేషెంట్లకైనా కదా. షుగర్ డౌన్ అవుతుందా ఈ కాయలకి? ఏమైంది ఈ కాయలకి? ఏమైంది?
షుగర్ డౌన్ అవుతుంది.
షుగర్ లెవెల్ తగ్గించే నేల ఉసిరండి. ఇదిగోండి కాయలు. అబ్బో, ఆరోగ్యంగా ఉండటానికి పుల్ల పుల్లగా భలే ఉన్నాయండి. నేల ఉసిరి కాయలు తింటున్నాను.
అబ్బా భలే ఉన్నాయండి, పుల్ల పుల్లగా. చిన్నప్పుడు మా పొలాల్లో దొరికేవి, తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇక్కడ తీసుకొని తిన్నా. నలభై యాభై ఏళ్ళ కింద తిన్న కాయలు ఇప్పుడు తినటం మళ్ళీ. క్రోటన్స్ మా ఫ్రెండ్స్ వస్తున్నారు. గోరింటాకు గోరింటాకు చెట్టు కోసేస్తున్నారు.
లెమన్ కూడా వస్తుంది చూడు.
బచ్చలి తీగ, బచ్చల్లో కూడా మూడు నాలుగు రకాల బచ్చళ్ళు ఉన్నాయండి.
ఉంటాయి.
నేల
తీయమంటారా? కావాలా?
ఆకా
కోసుకోండి.
తీసి.
సపోటా చక్కగా క్రోటన్, ఇది కూడా క్రోటనేనా? ఇది భలే
అవును.
గడ్డి, అది చామంతి, గడ్డి చామంతి.
గడ్డి చామంచా. ఇది కూడా ఏదో ఆరోగ్యానికి మంచిదేనంటే, ఇది కూడా ఆరోగ్యానికి ఏదో
జుట్టు ఏదో చెప్పాడంటే ఇది కాదు, జుట్టుకి ఏదో చెప్పాడు.
నలుపు వచ్చిద్దంట జుట్టు.
ఆకు నలుపు వస్తుంది.
నా కూడా ఉంది.
చల్లి జుట్టుకి.
చెట్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ బ్యాక్ యార్డ్లో ఉన్నాయి. ఇందాక చూపించినవన్నీ ఫ్రంట్ యార్డ్లో చూసాం కదా, ఇవన్నీ బ్యాక్ యార్డ్లో చూడండి. ఇవన్నీ ఏంటో తెలుసా అండి? కరివేపాకు, వేప, మునగాకు, అరటి, టమోటాలు. ఇదండి అరటి చెట్టు, టమోటా, బొప్పాయి. ఇదండి ఇక్కడ క్యాప్సికమ్ కూడా వేసారన్నారు. అరే క్యాప్సికమ్ అండి చూడండి, చక్కగా కాయ కూడా కాసేసింది చిన్న చెట్టుకి. ఇది ఉల్లి
అవును.
పూసినాయి కదా, బంగారు గంటలో ఏదో అంటారండి వీటిని. కలర్ఫుల్గా వచ్చినాయి ఇవి కూడా. ఇవన్నీ మేము ఒకసారి వెళ్ళి అక్కడ తెచ్చాము. తెచ్చినప్పుడు చిన్న చిన్న మొక్కలండి నర్సరీలో తెచ్చినప్పుడు. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద పెద్ద మొక్కలైనాయో. అది అక్కడ ఉన్న రెడ్ కలర్ పువ్వులు కూడా, అది కూడా మేము క్రోటన్ తెచ్చాము. ఇక్కడ చూడండి అసలు ఈ పువ్వులు అసలు ఎంత వండర్గా ఉన్నాయి అంటే. ఇదండి, ఇదేంటో తెలుసా అండి? ఇది భలే ఉంది పువ్వులు అసలు. అబ్బో సూపర్ అంటే సూపర్గా ఉందండి పువ్వుల చెట్టు. ఇదేం చెట్టు అండి? ఇది వేరేది కాదు, ఇది కూడా ఒక క్రోటనే అండి. నేను పక్కనే వామాకుంటే వామాకు పువ్వు అనుకున్నాను, కాదు కాదు. అస్సలు వెరైటీ వెరైటీ చెట్లు చూడాలి అంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి రావాల్సిందే. ఇదిగోండి ఇక్కడ జామ చెట్టు ఉంది, అలాగే ఇటువైపున మామిడి చెట్టు ఉంది, టెంకాయ చెట్టు ఉంది, కూరగాయలు పండ్లు అన్నీ. అదిగోండి అక్కడ దానిమ్మకాయ చెట్టు ఉంది.
ఒక రకం కాదండి, కాయలు, పండ్లు, ఆకుకూరలు అసలు ఆరోగ్యకరమైన అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉంటే ఆరోగ్యం మన వెంటే ఉంటుందండి. చూసారు కదండి వాళ్ళు మేము చేసిన మా వంటలు అయితేనేమి, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అది సండే అంతా ఎలా జరిపామో మీకు చూపించాను. అది ఈ సండే లాగ్ అనుకోవాలి ఇది. ఉదయం పూట హడావిడి హడావిడిగా టిఫిన్ భోజనాలు చేసుకొని రెడీగా వచ్చిన హాయిగా రిలాక్స్గా ఒక ఐదు ఆరు గంటలు గడిపేసామండి. ఇక రిటర్న్ వెళ్ళిపోదాము. ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది అంటే వీళ్ళు ఆల్రెడీ సినిమాకి బుక్ టికెట్స్ బుక్ చేసాము పోదామని గొడవ చేస్తారు. నాకేమో అన్ని గంటలు సినిమా హాల్లో కూర్చొని టైం చూసేంత ఇంట్రెస్ట్ ఇప్పుడు కలగట్లేదండి. చిన్నప్పుడైతే ప్రతిరోజు సినిమాలు చూసేవాళ్ళం. ఇప్పుడు మాత్రం సినిమా అంటే భయం వేస్తుంది. పనుల ఒత్తిడి అయితేనేమి, పెద్దవాళ్ళ వయసు అయితేనేమి, సినిమాల మీద ఇంట్రెస్టే పోయిందండి. నా చిన్నప్పుడు అయితే వారానికి నాలుగు సినిమాలు చూసినా చూసేదాన్ని. ఇప్పుడు ఆ సినిమా అంటే వద్దొద్దు అనిపిస్తుంది. సరే ఉంటానండి. మా సండే లాగ్ ఎలా ఉందో చూడండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫుల్గా మంచి మంచి వీడియోలు ఉంటాయండి. అలాగే నా స్కూలు విశేషాలు ఉంటాయి, మా ఫ్రెండ్ వాళ్ళ స్కూల్ విశేషాలు ఉంటాయి, అవన్నీ చూడండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.